హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో పెసరపప్పుతో సాంబార్ అండి. చాలా రుచిగా ఉంటాయి అండ్ రుచిగా ఉండటమే కాదు, మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ వేసవిలో ఈ మండే ఎండలకి చక్కగా మన కడుపులో హాయిగా ఉండటానికి ఈ పెసరపప్పుతో సాంబార్ చేసుకుని ఉదయం పూట టిఫిన్లోకి ఇడ్లీ దోశల్లో కూడా చాలా పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలానే మధ్యాహ్నం అన్నంలో కూడా తృప్తిగా భోజనం చేయొచ్చు. ఈ పెసరపప్పు చారుని ఎలా చేసుకోవాలి ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ పెసరపప్పుని వేయించేసుకోండి. ఆయిల్ వేయకుండా బాండీలో మీడియం ఫ్లేమ్లో మాడకోకుండా చక్కగా వేయించుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం ఆ వేయించుకున్న పెసరపప్పుని ఇలా రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకోండి. ఈ విధంగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం కుక్కర్లో కాకుండా నార్మల్గా ఉడకబెట్టుకుంటున్నాం కాబట్టి కొంచెం ఎక్కువ వాటరే పడతాయి. మనం కందిపప్పు ఉడకడానికి ఎన్నైతే వాటర్ పోస్తామో అంతకంటే ఒక గ్లాస్ ఎక్స్ట్రా పోసుకుని ఉడికించుకోండి. ఇందులోనే పసుపు, అలానే కొంచెం ఉప్పు ఉప్పు పసుపు వేసేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఒక ట్వంటీ మినిట్స్ పాటు ఉడికితే సరిపోతుంది పప్పు. ఈలోపు మనం పప్పు ఉడికేలోపు మనకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఈ విధంగా నానబెట్టుకోండి. హాట్ వాటర్ పోసైనా వేడి నీళ్ళు పోసైనా నానబెట్టుకోండి. వేడి నీళ్ళు పోస్తే త్వరగా నానిద్ది. బట్ మనకి పప్పు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదా, సో నార్మల్ వాటర్ పోసేసి నేను ఇప్పుడు చింతపండుని నానబెట్టేసుకున్నాను. మధ్యలో మీకు ప్లేట్ తీసి చూపిస్తున్నాను. ఒక పది నిమిషాల తర్వాత అయితే ఇట్లా పొంగు వచ్చేసి పప్పు చక్కగా దగ్గర పడింది, సగం ఉడికేసినట్టే. మరొక పది నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాము. చక్కగా పప్పు ఉడికిపోయింది, గమనించారు కదండి. మొత్తం ట్వంటీ మినిట్స్లో మనకి పెసరపప్పు అనేది ఉడికిద్ది. కుక్కర్లో కాకుండా ఈ విధంగా ఉడికిస్తే మనకి సాంబార్ టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా వస్తుంది. సో పప్పు కూడా ఉడికింది. ఇప్పుడు మనం తాలింపు పెట్టేసుకుందాం. పప్పు ఆరేలోపు మనం మెదుపుకునే లోపు తాలింపు పెట్టేసుకుందాం. అది చల్లారిద్ది కదా, చల్లారినాక మెదుపుకుందాం. ఇప్పుడు తాలింపు ఒక గిన్నె పెట్టేసి కొంచెం పెద్ద గిన్నె పెట్టండి. సాంబార్ కాగడానికి కొంచెం పెద్ద గిన్నె అయితే కరెక్ట్గా సరిపోతుంది. అందులో రెండు గింటలు ఆయిల్, అలానే ఎండుమిర్చి, ఒక ఆనియన్ ఇవి కూడా యాడ్ చేసేసుకున్నాం. అలానే తాలింపు గింజలు, కొంచెం జీలకర్ర ఇవన్నీ వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోండి. మాడకుండా ఒకసారి గెంటితో కలిదిప్పుకోండి. అలానే కొంచెం చిన్నులపాయలు క్రష్ చేసి అట్టు పెట్టుకున్న వెల్లుల్లి ఒక నాలుగైదు రెబ్బలు వేసేసుకుని ఒకసారి గెంటితో బాగా కలిదిప్పుకోండి. మీడియం ఫ్లేమ్లో ఉంచండి, లేకపోతే మాడిపోతే. అలానే కరివేపాకు కరివేపాకు కూడా యాడ్ చేసేసాము. ఇప్పుడు వెజిటేబుల్స్, కూరగాయలు వన్ ఆనియన్ ఇలా పెద్ద కట్ చేసుకుని వేసుకోండి. అలానే టమోటా ముక్కలు, క్యారెట్ కూడా వేసేసుకున్నాను. ఈ విధంగా ములక్కాయ వేసుకుంటే ఇంకా బాగుండిద్ది. సో వేసేసుకుని ఇట్లా అందులో చిటికెడు పసుపు కూడా వేసేసుకుని అలానే టేస్ట్ తగ్గట్టు సాల్ట్, ఇలా సాల్ట్ కూడా యాడ్ చేసేయండి. ఇందాక మనం పప్పు ఉడికించుకునేటప్పుడు వేసాము, ఇప్పుడు తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకున్నాం ఈ ముక్కల్లో కూడా. ఇప్పుడు మూత పెట్టేసి చక్కగా ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వండి. అవి మగ్గేలోపు మనం ఈ పప్పు చూద్దాం. పప్పు చక్కగా ఆరిపోయింది. ఇప్పుడు అందులో నీళ్లు వంచేసి ఒకసారి పప్పు గుత్తితో మెదుపుకోండి. ఇలా పప్పు గుత్తితో మెదుపుకోండి. చక్కగా పప్పు బాగా మెత్తగా అయ్యేటట్టు మెదుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ ముక్కలు కూడా ఐదు నిమిషాల తర్వాత చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఇలా చిక్కటి చింతపండు రసాన్ని ఈ పప్పులోకి, పెసరపప్పులోకి యాడ్ చేయండి. ఈ విధంగా ఈ పెసరపప్పులోకి ఇలా చిక్కటి చింతపండు పులుసు పోసేసుకున్నాము. అలానే టేస్ట్ తగ్గట్టు కారం కారం కూడా వేసేసుకున్నాం. ఒక స్పూన్ కారం అయితే సరిపోతుంది. ఇలా కారం కూడా వేసేసి గెంటితో ఒకసారి బాగా కలిపుకోండి. ఇందాక పప్పు ఉడికేటప్పుడే మనం పసుపు వేసేసుకున్నాం, అలానే ఉప్పు కూడా వేసేసుకున్నాం కాబట్టి ఇంకా పసుపు ఉప్పు వేయని అవసరం లేదు. ఇన్ కేస్ మీకు చాలకపోతే వేసుకోండి. ఇప్పుడు ఈ చింతపండు పులుసులో మళ్ళీ కొంచెం వాటర్ పోసుకోండి. ఈ విధంగా మీకు సాంబార్ ఎంతైతే చిక్కదనం కావాలో అట్లా అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ పోసుకోండి. కాస్త పలుసుగా పోసుకోండి, మనకు ఉడికేసరికి ఇంకా సాంబార్ చిక్కగా పడుతుంది. చక్కగా వెజిటేబుల్స్ అన్నీ కూడా మగ్గిపోయినాయండి. ఇందాక మనం కలుపుకొని పక్కన పెట్టుకున్న పెసరపప్పు చారు, అందులో చింతపండు రసం అలానే వాటర్ అడ్జస్ట్ చేసి పోసుకున్నాం. ఇవన్నీ ఇందులో యాడ్ చేయండి. ఆ పప్పులో చారు మొత్తం ఇందులో యాడ్ చేసేయండి. ఈ విధంగా యాడ్ చేసేసి చక్కగా ఒకసారి అడ్జస్ట్ చేసుకుని మీకు ఎంతైతే చిక్కదనం కావాలో మళ్ళీ అన్ని వాటర్ పోసుకుని ఒకసారి బాగా కలిపుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి ఈ విధంగా పది నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. మనకి దాదాపు తెరిలిపోయినాయి. చక్కగా గమనించారు కదా. ఒకసారి కలిదిప్పుకోండి. ఈ మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాలు ఈ పెసరపప్పు చారుని చక్కగా తెరలనివ్వండి. ఒక ఐదు నిమిషాల తర్వాత, మొత్తం పది నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. ఒకసారి గెంటెతో ఇలా కలిదిప్పండి. చక్కగా ప్రతి ముక్క కూడా మనకి పర్ఫెక్ట్గా ఉడికి అలానే ఈ పెసరపప్పు చారు కాస్త ఇంకా చిక్కబడింది. ఈ ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి చెక్ చేసుకుని గెంటెతో కలిదిప్పుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మీకు సాల్ట్ ఏమైనా చాలపోతే అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన పెసరపప్పు సాంబార్ రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందో ట్రై చేసి కామెంట్ సెక్షన్లో పెట్టండి.